రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం నేరపల్లి గ్రామ పంచాయతీ నూతన పాలక వర్గం సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ గొడ్డెండ్ల హేమలత శ్రీహరి మాట్లాడుతూ ప్రధానంగా సెల్ టవర్ సమస్యను 30 రోజులలో తీరుస్తానన్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ వెలగ వేణుగోపాలరెడ్డి, వార్డు సభ్యులు మేకల పద్మ, గుడ్డేటి అరుణ్ యాదవ్, కుతాడి అఖిల, బద్దుల నరసింహ తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా ఉప సర్పంచ్గా ఎన్నికైనందుకు గ్రామ ప్రజలందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్క సమస్యని పూర్తి ప్యానల్తో చర్చించి 100% ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసే విధంగా నేను నా అందరి సహకారం తీసుకొని పూర్తి చేస్తానని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ.
గ్రామం నెర్రపల్లి. నూతన ఎన్నికైన సర్పంచ్ని. మా గ్రామ ప్రజలు నన్ను భారీ మెజారిటీతో గెలిపించారు.
15 రోజులు. ఇంకోటి నెక్స్ట్ 2 డేస్ నుంచి డ్రైనేజ్ సమస్య పరిష్కరిస్తాను. ఏదున్నా సరే మీకు ఒక అన్నలాగా, ఒక తమ్మిలాగా, ఒక బిడ్డలాగా అన్నీ ఏదున్నా సరే నా దగ్గర రండి. ఇంకోటి పింఛన్ వస్తలేదు, పింఛన్ వచ్చిందాక నేను అప్పటికి వచ్చిందాక నేను ఆదుకుంటా. అప్పటిలోపల మీకు కంప్లీట్ చేసి పింఛన్ ఎవరు రాలేదో అందరి.